నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చెక్ పోస్ట్ వద్ద గోధుమల లారీ పల్టీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండల పరిధిలో అర్లపెంట ఫారెస్ట్ చెక్పోస్ట్ వద్ద పాల్వంచ నుంచి దమ్మపేట వైపు వస్తున్న గోధుమల లోడుతో వస్తున్న లారీ ముల మలుపు వద్ద పల్టీ పడింది. డ్రైవర్, క్లీనర్ సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. Reporting by SR7TV news reporter కారం నాగేంద్రబాబు.